బిగ్ బాస్ పరివారం షో అయితే జరిగింది గదా! ఆ పరివారం షోకి అందరూ అటెండ్ అయ్యారు, బిగ్ బాస్ కంటెస్టెంట్స్. అందులో ఎవరు అంటే కళ్యాణ్ పడాల, డెమాన్ పవను, రీతు, ఇమాన్యుయలు, సంజన గారు అండ్ తను వెజ్ ఫ్రైడ్ మెమోస్ ఉన్నారు గదా! దివ్య. అండ్ ఇంకా చాలామంది అటెండ్ అయ్యారు. రాము ఇలా చాలామంది అటెండ్ అయ్యారు. కానీ అక్కడ అటెండ్ అయిన దాంట్లో ఒక అంటే కామనర్‌గా వెళ్ళిన ఒక ఆమె వెళ్ళింది. తను కూడా ఒక వీడియో రిలీజ్ చేసింది. అంటే కళ్యాణ్ ఇదే ఈ క్వెషన్స్ అడుగుతున్నారు కదా! ఇప్పుడు నేను క్లిప్స్ పెట్టాను కదా! అలానే ఒక లైవ్‌గా చేస్తున్నట్టు అందరిని క్వెషన్స్ అడుగుతారంట. అంటే ఆడియన్స్‌లో ఉన్న క్వెషన్స్, వాళ్ళొచ్చిన తర్వాత జరిగిన సిట్యుయేషన్‌ని బట్టి క్వెషన్స్ అడుగుతారంట. అడిగిన దాంట్లో కళ్యాణ్‌ని ఏమి అడిగారంట అననంటే, "నువ్వు తనూజని ఏమైనా అంటే మోసం చేశావా?" అన్నట్టు అడిగారట. ఏంటి అననంటే, "నువ్వు బయటికొచ్చిన తర్వాత బజ్‌లో చెప్పావు గదా! ఇమాన్యుయల్ సెకండ్ వస్తాడు గానీ అది తనూజ కాదు అని. మరి అలా ఎందుకు చెప్పావు? హౌస్‌లో ఉన్నప్పుడు మాత్రము తనూజనే ఫస్ట్ అని అన్నావు కదా! విన్నర్ అవుతది అని అన్నావు కదా! అననంటే కళ్యాణ్ అన్నాడంట, నేను అలా అనలేదు. నేను అప్పుడు కూడా అలానే జెప్పాను. బజ్‌లో ఏం జెప్పాను అంటే, నేను లేకపోతే అప్పుడు ఇమాన్యుయల్ అన్నా అని జెప్పాను. కానీ తనూజ లేదని ఇమాన్యుయల్ అన్నా గాని లేదు అనుకుంటే తనూజ గాని ఉంటుందనే చెప్పాను. నాకు వచ్చిన తర్వాత నేనేం అలా లేదు. నాకు తనూజ ఎప్పటికీ మంచి ఫ్రెండే నాకు అని చెప్పాడంట. కానీ షోలో మాత్రము తను చాలా డల్‌గా ఉన్నాడట. అసలు నార్మల్‌గా లేడంట. తనేదో లోన్‌లీగా ఫీల్ అవుతున్నట్టు ఉన్నాడట ఆ షోలో. అదే డెమాన్ అండ్ రీతు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారంట ఇద్దరు. డెమాన్‌కి ఇప్పుడు రీతు ఎలా అయితే స్టాండ్ తీసుకొని హౌస్‌లో మాట్లాడిందో, బయట గూడా ఇద్దరు ఒకరినొకరు అన్నట్టు చాలా బాగున్నారట. అందరికీ నచ్చిందంట డెమాన్ అండ్ రీతు. కానీ కళ్యాణ్ మాత్రం అసలు మరి తనూజ రాలేదనో ఏమో గాని చాలా డల్‌గా ఉన్నాడంట.